Like, share, subscribe and click on bell icon to get notifications from Virajitha channel. Thanks a lot.
Sri Vishnu Sahasranama Stotram శ్లోకం ఎనిమిది మరియు భావం. ఈశానః ప్రాణదః ప్రాణో జ్యేష్ఠః శ్రేష్ఠః ప్రజాపతిః హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుసూదనః. ఈశానః సర్వభూతాలను శాసించేవాడు కనుక ఈశానః అని పిలువబడుతున్నాడు. శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో ఇలా తెలియజేస్తున్నాడు. ఈశ్వరః సర్వభూతానాం హృద్దేశేర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా. ఓ అర్జున, ఈశ్వరుడు మాయ చేత సకల జీవులను యంత్రం వలె త్రిప్పుతూ సర్వభూతాల హృదయాంతరాళాల్లో నివసిస్తున్నాడు. ఈశ్వరః పరమః కృష్ణః సచ్చిదానంద విగ్రహ అనాదిరాది గోవిందః సర్వకారణ కారణం. ప్రాణదః ప్రాణికోటికి ప్రాణాలనిచ్చేవాడు శ్రీమన్నారాయణుడు. ప్రాణమే మన ఉనికికి ఆధారం. మన శరీరం, మనస్సు, బుద్ధి ఇవి తమ కార్యాలను నిర్వహించడానికి తగిన శక్తిని సమకూర్చేది ప్రాణశక్తియే కదా. భగవద్గీతలో సర్వయోనిషు కౌంతేయ మూర్తయ సంభవంతియాహ తాసాం బ్రహ్మ మహద్యోనిరహం బీజప్రద పితాహ అని భగవానుడు వచించాడు. దీనికి అర్థం, ఓ కౌంతేయ, జీవజాతులన్నీ భౌతిక ప్రకృతిలో జన్మించడం ద్వారా సాధ్యములవుతున్నాయి. నేనే ప్రాణబీజాన్ని జీవరాశుల కొసగే తండ్రినని తెలుసుకో. మనకు ప్రాణాల్ని ఇచ్చిన జగన్నాయకుని కృతజ్ఞతాభావంతో ప్రార్థించడం మన కర్తవ్యం. ప్రాణః ప్రాణశక్తి స్వరూపుడైన వాడు కనుక శ్రీమన్నారాయణుడు ప్రాణః అని పిలువబడుతున్నాడు. విద్యుత్ శక్తి లేకుండా పంఖ, ఇస్త్రీ పెట్టె, టెలివిజన్ వంటి సాధనాలు పనిచేయలేవు. అలాగే భగవంతుడు ప్రాణశక్తి అయి మనందరికీ చైతన్యాన్నిస్తున్నాడు. సర్వస్య చాహం హృది సన్నివిష్టో మత్త స్మృతిర్జ్ఞానమపోహనం చ వేదైశ్చ సర్వైరహమేవ వేద్యో వేదాంత ఋగ్వేద వివేవచాహం.
శ్రీకృష్ణుని వాక్యం: నేను ప్రతి వ్యక్తి హృదయమందు నెలకొనియున్నాను. నా నుండియే జ్ఞాపక శక్తి, జ్ఞానం, మరపు కలుగుతాయి. వేదాల చేత తెలియబడేవాడను నేనే. వేదాంతాలను ఉపనిషత్తులను కూర్చినవాడను, వేదాల నెరింగిన వాడను నేనే. మనలోనే ప్రాణానికి ప్రాణంగా ప్రాణస్య ప్రాణః నెలకొనియున్న ఆ శ్రీమన్నారాయణునికి నమస్సుమాంజలు అర్పిద్దాం. జ్యేష్ఠ అన్నింటికీ అంటే సృష్టికే ముందుండినవాడు, చాలా పెద్దవాడు కనుక జ్యేష్ఠుడని ఇచ్చట పిలువబడుతున్నాడు. శ్రీ వైష్ణవులు పెరుమాళ్ళు పెరుం పెద్ద, ఆళ్ పురుషుడు అని పేర్కొంటారు. శ్రేష్ఠ సర్వోత్తముడు శ్రీమన్నారాయణుడు. ఆయనకు అన్నీ తెలుసు. ఎక్కడ మంచి ఉందో అక్కడ ఆయన ఉనికి ఉత్కృష్టంగా ప్రకటింపబడుతుంది. ఉత్తమమైన చిత్రాన్ని చిత్రించే చిత్రకారుడు, చక్కని శిల్పాలను చెక్కే శిల్పి, మంచి నాట్యం చేసే నర్తకి, ఇట్టి కళాకారులకు నైపుణ్యం శ్రీమన్నారాయణుని అనుగ్రహం వల్లనే ప్రాప్తిస్తుంది. యద్యత్ విభూతి మత్సత్వం శ్రీమదూచితమేవ వా తత్తదేవ వగ్గచ్చత్వం మమ తేజోంశ సంభవం. సంపన్నములు, సుందరములు, వైభవోపేతములు అంతా తన తేజస్సులోని ఒక అంశం నుండియే ఉద్భ ఉద్భవించాయని శ్రీకృష్ణుడు తెలియజేస్తున్నాడు. శ్రేష్ఠులందరికీ శ్రేష్ఠుడైన లోకరక్షకుని ధ్యానిస్తే మంచి కార్యాల ద్వారా మనకు శ్రేష్టత కలుగుతుంది. ప్రజాపతి సమస్త ప్రజలకు పతి అయి ప్రజాపతి అని పిలువబడ్డాడు. జీవులను పుట్టించి రక్షించేవాడు అతడే. బ్రహ్మాండమే ఉయ్యాలగా, వేదాలు గొలుసులుగా, జలరాశి పానుపుగా, ఆదిశేషుడు గొడుగుగా కలిగి శ్రేయఃపతి అందర్నీ కాపాడుతుంటాడు. హిరణ్యగర్భ హిరణ్యం అంటే బంగారం. బంగారం జ్ఞానానికి, ఆనందానికి సంకేతం. సమస్త వస్తువుల హృదయాంతరాళాల్లో సచ్చిదానందమూర్తిగా వెలసినవాడు శ్రీమన్నారాయణుడు. అందుకే హిరణ్యగర్భుడనే నామాన్ని పొందాడు. మన్ను తిన్న బాలకృష్ణుని నోరు తెరవమన్న యశోద ఆయన నోటిలో బ్రహ్మాండాన్నంతా చూసి సంభ్రమాశ్చర్యాలతో పలికిన పలుకులివి. కలయో వైష్ణవ మాయయో ఇతర సంకల్పార్థమో సత్యమో తలపన్నేరకయున్నదాననో యశోదాదేవిగానో పరస్థలమో బాలకుడెంత యాతని ముఖస్తంభై యజాండంబు ప్రజ్వలమై యుండుటకేమి హేతువో మహాశ్చర్యంబు చింతింపగన్. విశ్వాన్నంత తన కుక్షిలో ఇముడ్చుకుని హిరణ్యగర్భుడై వెలసినవాడని మరొక అర్థం. భూగర్భ గర్భస్థ శిశువును తల్లి ఎలా జాగ్రత్తగా చూసుకుంటుందో అదేవిధంగా భూమిలోని ప్రాణులను భగవానుడు మాతృమూర్తిలా కనిపెట్టుకుని ఉంటాడు. విశ్వమంతా ఆ దేవదేవు నుండియే ఆవిర్భవిస్తుంది కనుక శ్రీమన్నారాయణుడు భూగర్భ అని పిలువబడుతున్నాడు. మాధవ, మా అంటే లక్ష్మీదేవి, ధవుడు అంటే భర్త. శ్రీదేవికి నాథుడైనందువల్ల మాధవుడని శ్రీమన్నారాయణునికి నామమేర్పడింది. శుభాల నొసగే లక్ష్మీదేవికి కాంతుడైనాడు. కళ్యాణగుణ సంపన్నుడైన శ్రీమద్వేంకటనాథుడు మనందరి జీవితాలు మంగళప్రదంగా శోభిల్లేట్లు దీవిస్తాడు. శ్రేయఃకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మాధవ అనే నామ వైశిష్ట్యాన్ని వివరిస్తూ వేదవ్యాసుల వారు ఇలా వచించారు. మౌనం మా, ధ్యానం ధ మరియు యోగం వ. ఈ సాధనల వల్ల మాధవుని గ్రహించడానికి వీలవుతుంది. మధుసూదనః, మధు అనే రాక్షసుని సంహరించాడు శ్రీమన్నారాయణుడు కనుక మధుసూదనుడయ్యాడు. మధువు అంటే తీయనిదని అర్థం. ఇంద్రియాల విషయాలు మానవునికి మధురాతి మధురమై మత్తెక్కించునవై ఉండి పోను పోను మానవుని మనశ్శాంతిని చెడగొడతాయి. విషయ వాంఛలను అణచివైచి శాశ్వతానందం పొందడానికి భగవద్భక్తియే సాధనం. కామపూరిత వాసనలను నశింపచేసేవాడు మధుసూదనుడు.
Please contact for online tuitions through our email address, that is vishwavidyalay at the rate of gmail dot com. Like, share, subscribe and click on bell icon to get notifications from Virajita channel. Thanks a lot.